నెల్లూరు జిల్లా వాకాడు నందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల్లో భాగంగా పేదవాడి ఇంటి కలను నిరుపేదలకు ఇంటి నివేశన ధ్రువీకరణ పత్రాలను అందజేశారు. తిరుపతి, బాపట్ల నియోజకవర్గాల పరిశీలకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక పండగ వాతావరణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు ఇంటి నివేశన స్థలం ఇవ్వడమే కాకుండా కట్టించి ఇచ్చే బాధ్యతను కూడా తీసుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. అదేవిధంగా ఎవరైనా అర్హత కలిగి ఉంటే అలాంటి వాళ్లకు కూడా 90 రోజుల్లో ఇంటి నివేశన స్థలం ఇవ్వబడుతుందని తెలిపారు.
వాకాడు గ్రామంలో దాదాపు 150 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, నేదురుమల్లి ఉదయశేఖర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అధికార అనధికార ప్రముఖులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాకాడు గ్రామ సోదర సోదరీమణులందరికీ.
వెలుగు ఉమామహేశ్వరి. జాగ్రత్తగా పెట్టుకోండమ్మా పట్టాను.
రాజేశ్వరి.
మీ ప్లాట్లలో వెళ్ళి నిలబడండి.
మీ ప్లాట్ నిలబడినమ్మా.
ఇక్కడ ముఖ్యమంత్రి మళ్ళా మనకు దొరకడు కనుక, పేదవాళ్ళని కంటిరెప్పలా చూసుకునే ముఖ్యమంత్రి మనకు దొరకడు కనుక వారిని మీరు ఇంకా ప్రజలు ఇంకా ఆశీర్వదించండి, ఆశీస్సులు ఇవ్వండి. 10 కాలాల పాటు వారు ముఖ్యమంత్రి ఉండేటట్టుగా మీరు దీవించమని చెప్పి నేను ప్రజలను కోరుకుంటూ, ఇంకా వారికి ఇక్కడికి ఎవరికైనా పట్టాలు కనుక రాకపోతే దయచేసి మాకు తెలియచేయండి అని చెప్పి నేను కోరుకుంటూ, ప్రజలకు మరొక్కసారి మాకు గొప్ప అవకాశం ఇచ్చినందుకు వాకాడు ప్రజలకు చేతులు జోడించి నమస్కారాలు తెలియచేస్తూ, నా గెలుపు కారకులైన మరొక్కసారి నేను ప్రతిసారి తెలియచేయవలసింది, నా 5 సంవత్సరాలు కూడా నా మీద నేను రుణం ఉంచుకోకూడదంటే ఒకటి సేవ చేయడం ప్రజలకి, రెండోది.